ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకుని ఆషాఢ మాసంలో తప్పకుండా తినాలంటారు కదా. అందుకే ఈరోజు ఈ వీడియోలో మునగాకు కారం పొడిని ఎలా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేస్తాను. ఈ విధంగా కారం పొడిని తయారు చేసుకుని నిల్వ చేసుకుంటే కనీసం మూడు నెలల పాటు తాజాగా ఉంటుంది. మునగాకు కారపొడి తయారీ కోసం ముందుగా లేతగా ఉన్న మునగాకుని ఇలా పుల్లలు లేకుండా దూసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనెని వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అందులోకి మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పు, మూడు టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు వేసుకోవాలి. వీటిని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కాస్త రంగు మారి మంచి వాసన వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ధనియాలు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించిన అవసరం లేదండి. వీటిని ఒక పళ్ళెంలోకి తీసి చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో పది ఎండుమిరపకాయలు, అలాగే ఒక అర డజను వెల్లుల్లి రెబ్బలు వేసి దోరగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయల్ని మీరు తినే కారానికి తగినట్లుగా అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత వీటన్నిటిని ఒక పళ్ళెంలోకి తీసి చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ నూనెని వేడి చేసుకుని అందులోకి కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్న మునగాకును వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల మునగాకును వేసుకుంటున్నాను. అందులోనే కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్న ఒక కప్పు కరివేపాకును కూడా వేసుకోవాలి. మునగాకు ఎంతైతే తీసుకుంటున్నారో అందులో సగంని కరివేపాకు తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని తడి లేకుండా ఆకు పెళపెళలాడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న పోపు దినుసుల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని అందులో ఒక టీ స్పూన్ ఉప్పు, నిమ్మకాయంత చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా పొడిలాగా తయారు చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న దాంట్లో ముందుగా వేయించి చల్లారబెట్టుకున్న మునగాకు, కరివేపాకుల్ని వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి మిక్సీ పట్టుకుని మెత్తని పొడిలా తయారు చేసుకుంటే మునగాకు కారం పొడి తయారైపోయింది.
వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.